నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే మాధవీరెడ్డి జన్మదిన వేడుకలను కడప నగరం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ కార్మికులతో కలిసి భారీ కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ ఎమ్మెల్యే మాధవీరెడ్డి అందుబాటులో లేనప్పటికీ ఆమె పట్ల ఉన్న అభిమానంతో జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా కడప నగర వాసులకు ఎమ్మెల్యే తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. తన పనితీరుతో కడప నగర వాసుల్లో విశిష్ట స్థానం పొందిన ఎమ్మెల్యే మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ఆర్వి సుబ్బారెడ్డితో పాటు ఇతర యూనియన్ నాయకులు, ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
బాబు
ఓకే.
బాబు లక్ష్మయ్య
భాష కొంచెం కొద్దిగా సైడు చూడు చిన్న.
రాండి.
రైట్.
కేక్ అయిపోవాలా?
చిన్నగా చిన్నగా చిన్నగా.
నా పేరు Srinivasulu, A P S R T C National Mazdoor Unity Association depot కార్యదర్శి. ఈ దినము మా గౌరవ శాసనసభ్యురాలు కడప ఎమ్మెల్యే గారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుని మేము ఇక్కడ కడప ఆర్టీసీ బస్టాండ్లో మా అన్నగారైన ఆర్వి సుబ్బారెడ్డి గారు మరియు మన ద్వారకనాథ్ అన్న గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగినది.
మా ఎమ్మెల్యే గారు ప్రస్తుతానికి అందుబాటులో లేనప్పటికీ కడప నగరం అంతా ఒక పండుగ వాతావరణం మాదిరిగా ప్రతి ఒక్క వీధి వీధిలో ఆమె యొక్క పుట్టినరోజు జరుపు జరుపుకుంటున్నారు. చాలా సంతోషము. ఎందుకంటే ఆమె యొక్క సేవలు అంత విస్తృతంగా ప్రజలకు సేవ చేసింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆమె బర్త్డేని చాలా గొప్పగా జరుపుకుంటున్నారు. వారి అందరికీ కడప ప్రజలందరికీ ఆమె తరపున మా యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆమె ఉన్న విస్తృత స్థాయి విస్తృత స్థాయిగా ఆమె చేస్తున్న సేవలకు ప్రజలు తనదే శైలిలో ఆమె ముద్ర వేసుకున్నది. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క కడప నగరంలో జరుగు ప్రతి ప్రతి ఆమె అందుబాటులో లేనప్పటికీ జరుగు పుట్టినరోజు శుభాకాంక్షలకు మేమందరం ఎంతో గర్వపడుతున్నాము. ఈ విధంగా ఆమె ప్రజలు చేసిన సేవ ఏదో ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినాక ఇంట్లో ఏసీలో కూర్చోకుండా ఇంకా ఎక్కువగా ప్రజలకు సేవ పై తపనకై ఆమె చేస్తున్న సేవకు ప్రజలు కూడా గుర్తించి ఆమె యొక్క పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. మరోసారి కడప ప్రజలందరికీ ఆమె తరపున మేము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.